కానీ ఫస్ట్ మాట్లాడే విషయం జరిగింది. తీసుకుంటాం, చెప్పు.
నాలుగు సార్.
చెప్పు.
నాలుగుకి వెళ్ళి నా కొడుకు అమ్మాయిని ఎత్తుకోని నాకు తెలియదు. తెలియక 3 నెలలు అవుతున్నాయి సార్. రోజు 9 గంటలకు రమ్మంటాడు, 9 గంటలకు రమ్మంటాడు సార్. నేను ఆ 9 గంటలకు ఎక్కడ పోవాలి సార్? పోతా సార్ అంటే పోతాంటావా కూర్చో అంటాడు. 3 నెలల ఈడికి తిరుగుతున్నా సార్. నాకు నీళ్ళు లే, ఏం లే. కూర్చున్న జాగ్రత్తకి కూర్చున్న జాగ్రత్తకి వెళ్ళి లేచిపోతే ఏ ఆడిపోతున్నా కూర్చో అంటాడు సార్. ఇంత ఇంత ఘోరంగా పెట్టిండు సార్. 3 నెలలు ఆయన తిరగబట్టి నా తిండి కడిపేమే సార్. నా ఉండక కొడుకును గన్నుతో చంపేస్తా అంటాడు, కాల్ చేస్తా అంటాడు. 2 సార్లు అన్నాడు సార్. నేను నా మనసులో బాధ పెట్టుకొని వద్దు సార్ అని కాళ్ళ మీద పడితే నాకు తన్నిండు సార్. ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి ఒకటొకటి. మస్తు ఘోరంగా కాళ్ళ మీద లాడి కొట్టిండు. 32 దెబ్బలు, చేతిలో 15 దెబ్బలు కొట్టిండు, మోకాళ్ళ మీద 4 దెబ్బలు కొట్టిండు. ఇంత ఘోరంగా ఇదైతే నేను కొన్ని ఇంటిలోకి పోయినా సార్. మేము మా అమ్మాయిలం సార్. ఇంత పెట్టు చేస్తే నేను ఎంత ఇది ఉంటుంది సార్. నాకు 9 గంటల ఒక్క నిమిషం ఎక్కువైతే ఒక్క నిమిషం లేట్ వచ్చినా అని మళ్ళీ ఎంతో ఇబ్బంది పెడుతున్నారు సార్ నాకు. సార్ ఎస్ఐ కొట్టిండు.
కొట్టిండు, ఏం లేదు.
ఎస్ఐ కాళ్ళ మీద కాలు పెట్టి దీంతో కొట్టిండు,
గన్ను తీసుకొని చంపుతాన్నాడంట మొన్న.
చంపుతున్నాడు. నీ కొడుకు యాండడు, నేను చంపేస్తా.
అంటే నాకు నేను వస్తా, నా ముగ్గురు చంపేయి.
చంపేస్తే సారు నువ్వు నా కొడుకుని చంపి పేపర్కి సారు, నేను సంతకం పెట్టిపోతున్నా కదా, సంతకం పెట్టిపో.
నీకు అన్నాడా నీ కొడుకు?
నా కొడుకుని నీ కొడుకును లేడంటాడు కదా, నీ కొడుకుని చంపేసి వచ్చి పిల్ల వాళ్ళ అన్న గొప్ప చెప్పి వస్తా అని అంటే నేను సంతకం చేసి ఇంటికి పోయినా. చంపేసి సార్ నీ.